Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మీతో నేను రెండు హెల్దీ డ్రింక్స్తో మీ ముందుంటున్నాను. అదొచ్చేసి తాటి బెల్లంతో కాఫీ మరియు తాటి బెల్లంతో టీ అన్నమాట. తాటి బెల్లం అనేది చాలా చాలా హెల్త్కి మంచిదండి. ఇలాగే బుట్టల్లో పెట్టి అమ్ముతారనమాట తాటి బెల్లాన్ని. సో చాలా చాలా హైజెనిక్, ఆ తర్వాత హెల్దీ కూడా. మనం షుగర్ కంటే బెల్లం బెస్ట్ అని చెప్తాము మనం. ఆ తర్వాత బెల్లం కంటే కూడా తాటి బెల్లం అనేది చాలా చాలా హెల్త్కి మంచిదండి. సో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకొకటి ఏంటంటే మనం డైలీ రొటీన్లో మనకి తాటి బెల్లం అనేది కంపల్సరీగా యూజ్ చేసే విధంగా మీరు అలవాటు చేసుకోండి. ఇలా అలవాటు చేసుకోవడం వల్ల డయాబెటిక్ పేషెంట్స్ కూడా మనం ఈ టీ అంటే తక్కువ మోతాదులో వేసుకొని మనం టీ కానీ కాఫీ కానీ డయాబెటిక్ పేషెంట్స్కి ఇవ్వచ్చు. సో ఈ తాటి బెల్లం అనేది మనకి ఎక్కడైనా దొరుకుతుందండి. అంటే ఇటు Andhra side Rajahmundry, east west Godavari side చాలా ఎక్కువగా దొరుకుతుంది. సో ఇది ఎప్పుడైనా మీరు ఎక్కడ దొరికినా కూడా డైలీ మనం ఉన్న మన అంటే ఆరోగ్యంలో మన దినచర్యలో భాగంగా అంటే మనం షుగర్ జాగరి ఎలా వాడుతున్నామో అలాగే దీన్ని కూడా వాడకంలో అలవాటు చేసుకుంటే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అయితే ఇలా మనకి ఇలా ఉండల్లా దొరుకుతుందండి. దీన్ని మనం పొడి చేసుకొని లేదంటే చిన్న చిన్న పీసెస్ చేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. అయితే ఇలా చేసుకున్న తర్వాత మనం దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు దీంతో కాఫీ టీ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం ఒక కప్పు పాలు, ఆల్రెడీ బాయిల్ అయిన పాలేనండి, కొంచెం చల్లారిపోయాయి కాబట్టి దీన్ని వేడి చేయాలి. ప్లస్ దీంట్లో మనం వేసిన బెల్లం, తాటి బెల్లం మొత్తం కూడా కరిగిపోవాలన్నమాట. ఆ రకంగా మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి. సో మనకి ఎంత అవసరమో మీ టేస్ట్ని బట్టి, మీకు ఎక్కువ తీపి తాగుతారా తక్కువ తాగుతారా అనేది మీ టేస్ట్ని బట్టి ఈ బెల్లం వేసుకోండి. వేసుకొని ఇది మెల్ట్ అయిన దాకా వేడి చేయాలి. బాగా వేడయిన తర్వాత యాక్చువల్గా మనకి బయట షాప్స్లో అంటే చాలా తక్కువ చోట్ల ఇది తాటి బెల్లం కాఫీ కానీ టీ కానీ దొరుకుతాయండి. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే అప్పటికప్పుడు మనం ఇదంతా ప్రాసెస్ అనేది కొంచెం లెందీ ప్రాసెస్ కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే బెల్లం పాకం తీసి పెట్టుకుంటారు. ఆ తర్వాత కాఫీ కూడా డికాషన్లా చేసి పెట్టుకుంటారు. ఒకవైపు పాలు మరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ మూడింటిని మిక్స్ చేసేసి అప్పటికప్పుడు మనం సర్వ్ చేస్తారనమాట. చాలా చాలా టేస్టీగా ఇది ఇలా చేసినా అలా చేసినా సేమ్ టేస్ట్లో అయితే ఏం డిఫరెన్స్ ఉంటుందండి, యాజ్ it is taste అనమాట. అయితే మనం తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటాం మనం. సో వాళ్ళు ఏంటంటే ఎక్కువ బల్క్ మీద మనుషులు వస్తూ ఉంటారు కాబట్టి ఆ రకంగా తొందర తొందరగా సర్వ్ చేయడానికి ఆ ప్రొసీజర్ని యూజ్ చేస్తారు. సో ఇక్కడ చూడండి, మొత్తం మనకి బెల్లం కరిగిపోయింది, పాలు కూడా బాయిల్ అయ్యాయి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసి ఒక కప్లో కాఫీ, ఇన్స్టెంట్ కాఫీ అనండి, ఫిల్టర్ కాఫీ కాదు, ఇన్స్టెంట్ కాఫీని ఒక చాలా చిన్న స్పూన్ ఇది, అందుకని 1.5 టీ స్పూన్ తీసుకుంటున్నాను నేను. 1.5 టీ స్పూన్ తీసుకొని దీంట్లోకి ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న తాటి బెల్లంతో బాయిల్ చేసుకున్న మిల్క్ ఉన్నాయి కదండి, ఆ మిల్క్ దీంట్లో పోసేయాలి. పోసేసి 1కి 2 సార్లు వేరే కప్లో ఇలా తిప్పేస్తే కనుక మనకు కాఫీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా చాలా అసలు మనం రెగ్యులర్గా తాగే కాఫీ కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు టేస్ట్ చేస్తే, ఇంకొక విషయం ఏంటంటే ఇది కొంచెం చిక్కదనం కూడా వస్తుందండి మనకి. టీ కానీ కాఫీ కానీ మంచి చిక్కదనం అనేది కూడా యాడ్ అవుతుందన్నమాట. సో చాలా టేస్టీగా ఉంటుందండి. నేను కూడా ఫస్ట్ ఎలా ఉంటుందో అని అనుకున్నాను, కానీ నాకు చాలా బాగా నచ్చి నేను కంటిన్యూగా తాటి బెల్లాన్నే వాడటం స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు మనం టీ అనేది ప్రిపేర్ చేద్దాం. టీకి నేను డైరెక్ట్గా నీళ్ళు డికాషన్ ఇది ఇట్లా చేసి నేను చెయ్యనండి. పాలల్లో డైరెక్ట్గా టీ పొడి వేస్తాను. ఒక కప్పు పాలలో ఒక 1 టీ స్పూన్ టీ పొడి వేసాను. టీ పొడి వేసిన తర్వాత ఇది బాయిల్ అవ్వాలండి. ఆ తర్వాత మనం రుచికి సరిపడా బెల్లం కూడా వేసేసుకోవాలి. ఇక్కడే ఒక్కొక్కసారి మనకి మామూలు బెల్లం అయితే పాలు విరిగిపోతాయండి, కానీ తాటి బెల్లం వేస్తే అసలు పాలు ఏమి విరగవు. చాలా హ్యాపీగా మీరు వేసుకొని, మనం షుగర్ అయితే ఎలా వేసి మనం బాయిల్ చేసుకునే టీ తాగుతామో అలాగే యాజ్ it ఈస్గా ఇంకొంచెం పౌడర్లా చేసుకుంటే మీకు చాలా తొందరగా మెల్ట్ అవుతుంది. సో చూడండి, ఇలా మెల్ట్ అయిపోవాలి, బాయిల్ అవ్వాలన్నమాట. సో చూసారా ఎంత చిక్కగా ఉందో ఈ టీ అనేది. ఇలా చిక్కదనం అనేది కొంచెం పెరుగుతుందండి తాటి బెల్లం వల్ల. సో చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. సో చూడండి, దీని రంగు కానీ రుచి కానీ అసలు అల్టిమేట్గా ఉంటుంది. సో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సో ఇట్లా బాయిల్ అయిపోయిందండి. బాయిల్ అయిపోయి మనకి పర్ఫెక్ట్గా టీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ బంద్ చేసేసి మనం కప్లో సర్వ్ చేసుకోవడమేనండి. చాలా చాలా ఈజీ కదా, చాలా ఈజీ. అంటే మనం రెగ్యులర్గా టీ కాఫీలు ఎలా పెట్టుకుంటామో అలానే, కానీ షుగరు బెల్లం ప్లేస్లో తాటి బెల్లం వేస్తున్నాము. దీనికి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, అలాగే మనకు టేస్ట్ కూడా, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో చూసారా, మనకి కాఫీ టీ అనేవి రెండు రెడీ అయిపోయాయండి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ తాటి బెల్లంతో మనం టీ కాఫీలే కాకుండా చాలా రకాలైనటువంటి స్వీట్స్, హల్వాలు కూడా చేస్తారండి. అవి తర్వాత రెసిపీస్లో నేను మీతో షేర్ చేసుకుంటాను అనమాట. చాలా తాటి బెల్లం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మనం షుగర్ జాగరీ ప్లేస్లో ఇలా స్వీట్స్, హల్వాలు, టీలు, కాఫీలు తయారు చేసుకొని మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.